హాయ్ అండి, ఎలా ఉన్నారు? జహరాలో పాతకాలం నాటి రాజుల కోట ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళాలని మనం ఎప్పటి నుంచో అనుకున్నా కానీ అక్కడికి not allowed, ఎవరిని పంపించరు. ఇన్ని రోజులకి అక్కడికి వెళ్ళే అవకాశం వచ్చింది. వెళ్ళి ఎవరైనా సరే వెళ్ళి లోపల చూడొచ్చు, ఏమేమి ఉన్నాయి చూడొచ్చు అనేసి చెప్పారనమాట. పలానా టైమింగ్ వాళ్ళు చెప్పిన టైంలోనే మనం వెళ్ళాలి. అదేవిధంగా మేము వెళ్ళాము. చాలా బాగుంది లోపల అంతా. చాలా ఎంట్రన్స్ మెయిన్ రోడ్లో నుంచి ఉంటుంది. ఇట్లా మతాఫీ ఉంటుంది కదా, అక్కడ నుంచి కూడా ఉంటుంది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి ఒకసారి ఏమున్నాయి ఏంటో చూద్దాం. ఇక్కడ లోపల రాజులు ఏమేమి వాడినారు, వాళ్ళు వేటాడే వస్తువులు కానీ, వేటాడడానికి ఏమేమి ఉపయోగించారు, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫస్ట్ రూమ్లోకి వెళ్ళాను అనమాట. చూడండి, ఇక్కడ వచ్చి పాత పడవ ఉంది. ఈ కుండలు ఇవంతా వాళ్ళు వాడుకున్నవి 200 సంవత్సరాల ముందు అని చెప్తున్నారు ఆ మామ. ఆవిడైతే అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పాత ఫోను, టెలిఫోన్ పాతది. ఇప్పుడు వాళ్ళు రాణులు వాళ్ళు వాడుకున్న వస్తువులు అనమాట. ఇది అయితే మీకు తెలిసిందే కదా, గ్రామ్ ఫోన్ అనేసి అంటారు. దీంట్లో సాంగ్స్ వినడానికి. ఇది పాతకాలంలో వాళ్ళు ఇదే కదా వాడుతా అనింది. ఇంకా అద్దం అయితే పాతది ఎప్పుడుదో అంట, 100 సంవత్సరాల ముందుదని చెప్తున్నారు ఆ మామగారు అయితే.
يعني في 40 سنة كذي.
విన్నారు కదండి, 40 సంవత్సరాల ముందుది అని చెప్తున్నారు. ఇంకన్నీ అంతే పాతవి, చాలా కాలం పాతవి అయితే ఒకటా రెండా చాలా ఉన్నాయి. ఇవి 14 రూములు ఎంతో ఉన్నాయి. ప్రస్తుతానికి నేను ఒక్క రూమ్లో వీడియోనే పెడుతున్నాను, ఎందుకంటే వీడియో చాలా పెద్దది అయిపోతుంది కాబట్టి అందుకే ఒక రూమ్లో వీడియోనే పెడుతున్నాను.
هم هذا قديم بعد 40 سنة يمكن، هذا مال كشمير.
కాశ్మీర్ అది.
اي في 40 هذا.
ఇది వరకు అక్కడ ఒకటి నల్లది చూసాం కదా, బ్రౌన్ కలర్లో, అదొక జంతువు. ఇది మాత్రం కాశ్మీర్ నుంచి తెప్పించాము అని చెప్తున్నారు ఆవిడ. ఇది కూడా 40 సంవత్సరాలకు ముందు తెచ్చి ఇక్కడ మ్యూజియంలో పెట్టారని చెప్తున్నారు. అదే నేను ముట్టుకొని చూసాను, చాలా స్మూత్గా ఉంది. ఊరికే వాటి స్కిన్ మాత్రమే అక్కడ పెట్టారు. మామూలుగా అయితే లోపల ఒక మ్యాట్ వేసి కుట్టేసి ఉన్నారనమాట. కువైట్ వాళ్ళైతే వచ్చి చూసి అన్నీ పాపం వెళ్ళిపోతున్నారు, ఏం ముట్టుకోలేదండి. నేను మాత్రం నాకు డౌట్ వచ్చిన చోటల్లా ముట్టుకొని చూశాను. అది మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఇవి ఈ నైటీలు, ఈ గౌన్లు అయితే ఆవిడ, నేనేమనుకున్నానంటే అవి కూడా పాతకాల షేకుల భారీలో ఏమో అనుకున్నాను, కానీ కాదంట. ఆవిడ కుట్టి అమ్ముతుందంట. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే చెప్పమని కార్డు కూడా ఇచ్చింది. ఈ బుట్టలు కూడా పాతవే అని చెప్పారు ఆవిడ.
అయితే నాకు భలే నచ్చిందండి, చిన్నది. దానికి మళ్ళీ స్టోన్స్ కూడా పొదిగున్నారు. నేను దాన్ని కూడా ఎత్తి దింపి చూశాను అనమాట, ఏంటది ప్లాస్టిక్ అయినా స్టోన్ అయినా అనేసి. నిజమైన స్టోన్ అది, రాయి అది. చాలా బాగుంది, బుజ్జిది భలే ఉంది. ఇవైతే వాళ్ళు పక్షులు వేటాడడానికి ఉపయోగించేటివి అనమాట. మన ఇంటికాడ కూడా అందరికి తెలిసే ఉంటుంది ఇది. మా పక్క అయితే క్యాటర్ వాల్ అంటారండి, మీ పక్క ఏమంటారో మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ చూస్తుంటే నాకు ఇండియా కల్చర్కి చాలా దగ్గర పోలికలు ఉన్నాయని అనిపించింది. ఇవి పక్షులను వేటాడిన తర్వాత ఈ వలలో వేసుకుంటారు అనుకుంటా వాళ్ళ పక్షుల్ని, అదనమాట. బుట్టలు, ఈ జింక, ఇది కూడా జింక తోలుని ఇలా చేశారు. అది కూడా పట్టుకొని చూశాను అనమాట. తర్వాత ఆ రూమ్లో అయిపోయింది. తర్వాత నెక్స్ట్ రూమ్కి వెళ్ళాము. నెక్స్ట్ రూమ్లో అయితే వాళ్ళు వాడుకున్న దివానీ అంటారు కదా, సోఫా సెట్. సోఫా సెట్ కూడా అలాగే వదిలేశారు, అలాగే ఉంది. పాతది అది, చాలా పాతది, చాలా గట్టిగా కూడా ఉంది అదైతే. ఈ ట్రంక్ పెట్టి మనం పెళ్ళిళ్ళు అయినప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఉపయోగించేవారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా పెళ్లి కూతుర్లకి ఈ ట్రంక్ పెట్టి నిండా సామాన్లు పెట్టి ఇక్కడ పెళ్లి కూతుర్లకి ఇంతకు ముందు ఇచ్చేవారంట, అలాగనేసి అక్కడ చెప్పారు. ఇది వచ్చి చెక్క రేడియో ఇది. అక్కడ ఒక్కొక్క రూమ్లో ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్క రూమ్లో అయితే లేరు. మరి మేము వెళ్ళిన టయానికి లేరో ఏమో తెలియదు నాకు. ఇది వాళ్ళు వేడి చలికాలంలో వేడిగా అగ్గిమంట వేసుకుంటారు కదా, అదనమాట అది. ఈ లాంతరు అవన్నీ కూడా పాతకాలంవి. ఇది రాగల రాయి పూర్తిగా అది ఇంకా తయారవ్వలేదు, ముక్కాలు వాసు అయిపోయింది, 75% అయింది, ఇంకా 25% అవ్వలేనట్టుంది, అలాగే వదిలేసారు దాన్ని, ఫినిషింగ్ ఇంకా కాలేదనమాట. ఇలా అందరూ అవన్నీ మనకు తెలిసినవే.
ఇది పెద్ద డ్రమ్ అనమాట. దానికి అది వాటర్ ట్యాప్ పెట్టి వాడుకుంటూ ఉండేవాళ్ళం మరి. ఇవన్నీ పాతవే, అప్పుడు పాత సామాన్లేనండి ఇవంతా. ఇక్కడ ఒక చెక్క రోల్ ఉంటుంది చూసారా, ఈ చెక్క రోల్ అయితే వెరైటీ అనిపించింది నాకు. ఇదే ఈ రోలే అనమాట. ఈ రోల్ ఒకటి నాకు బాగా స్పెషల్ అనిపించింది. దాంట్లో ఏమో దంచుకునేవారేమో కానీ ఇంకా అలాగే ఉంది, అది గట్టిగా ఉంది, చాలా వెయిట్ కూడా ఉంది అది. అదే మూత వచ్చేస్తుందేమో చూద్దాం లోపల అనుకుంటే అది రాలేదు, థ్రెడ్స్ ఉన్నాయి దానికి, అది రాలేదు. ఇక్కడ ఈ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చి ఏవో చర్మంతో తయారు చేసిన బ్యాగ్స్ ఇవి. వాళ్ళు ఎడారిలోకి వెళ్ళినప్పుడు ఏమన్నా వాటర్ నింపుకొని వెళ్ళే వాళ్ళు మరి ఏంటో నాకైతే తెలియదు. ఇవి మాత్రం స్కిన్తో ఏదో జంతువు చర్మంతో చేసిన బ్యాగుల్లాగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ అవేనండి, అవి ఎండిపోయి అలా ముడుచుకుపోయి ఉన్నాయి బ్యాగులు. మరి వంటల మీద వెళ్ళేటప్పుడు ఏమన్నా ఉపయోగించేవారో అదేమో మరి అయితే వాళ్ళ కల్చర్ అది. చాందబాయి అనమాట, బాయి ఇంకా గిలక అలాగే ఉన్నాయి. మనం నీళ్ళు చేదుకుంటాం కదా, ఆ గిలకతో సహా ఇప్పుడు జనరేషన్ తెలియాలన్నట్టుగా వాళ్ళు అలాగే సెట్ చేసి పెట్టేశారు. ఇప్పుడు మనం చూసింది కొంచెమేనండి, 3 రూముల్లో వింతలు మాత్రమే, విశేషాలు మాత్రమే చూసాము. తర్వాత నెక్స్ట్ ఇంకా మిగతా రూములు ఉన్నాయి, అవి తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది ఇలాంటి ఖాళీ ప్లేస్ చుట్టూ ఉందన్నమాట. కోట చుట్టూ అక్కడ ఒంటెలు, గుర్రాలు కట్టేసేవారంట. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకేంటి మిస్టేక్స్ అన్నీ తెలుస్తాయి కదా. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి చూద్దాం.